Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము గుంటనక్క మరియు గొర్రెపిల్ల కథ గురించి తెలుసుకుందాము. ఒకరోజు గొర్రెల కాపరి రోజులాగే గొర్రెలను అడవిలో మేతకి తీసుకొచ్చాడు. అందులో ఒక చిన్న గొర్రెపిల్ల కూడా ఉంది. ఆ గొర్రెపిల్ల గడ్డిని తిని ఇక్కడ రుచిగా లేదు అని వేరే ప్రదేశానికి వెళ్ళి తినడం ప్రారంభించింది. అక్కడ గడ్డి చాలా తీయగా ఉండడంతో సంతోషంతో అలా తింటూ తింటూ చాలా దూరం వెళ్ళిపోయింది. ఒక నక్క అక్కడికి వచ్చింది. ఆ విషయం గొర్రెపిల్ల గమనించలేదు. నక్క గొర్రెపిల్లపైకి దూకి చంపేయబోయింది. అంతలో ఆ గొర్రెపిల్ల నక్కతో, ఒక్క నిమిషం ఆగండి, నన్ను ఇప్పుడే చంపొద్దు అని అంది. ఆ నక్క ఎందుకు అని అడిగింది. గొర్రెపిల్ల తెలివిగా, నేను ఇప్పటి వరకు చాలా గడ్డి తిన్నాను. ఇప్పుడు నువ్వు నన్ను తిన్నావంటే నీకు గడ్డి రుచి వస్తుంది కానీ నా రుచి రాదు అంది. ఇది నిజమే అని భావించిన నక్క, సరే మరి కాసేపు అయ్యాక తింటాను అంది. అంతలోనే గొర్రెపిల్లకి ఇంకో ఆలోచన వచ్చి నక్కతో, గడ్డి అరిగే వరకు చాలా సమయం పట్టేలా ఉంది, నేను డాన్స్ చేస్తాను, త్వరగా గడ్డి అరిగిపోతుంది అని చెప్పింది. ఈ ఆలోచన కూడా నక్కకు నచ్చడంతో సరే అంది. గొర్రెపిల్ల డాన్స్ చేయడం ప్రారంభించింది. అంతలోనే ఇంకో ఆలోచన వచ్చి నక్కతో, నా మెడలో ఉన్న గంట తీసి గట్టిగా కొట్టు, అలా అయితే నేను డాన్స్ ఇంకా ఫాస్ట్గా చేయగలను, గడ్డి చాలా త్వరగా అరుగుతుంది, నువ్వు నన్ను తినొచ్చు అంది. నక్క సరే అని అలాగే చేసింది. ఆ శబ్దం విన్న గొర్రె గొర్రెల కాపరి తన గొర్రెపిల్ల ప్రమాదంలో ఉందని గ్రహించి తన పెంపుడు కుక్కలని పంపాడు. కుక్కలు నక్కని తరిమి తరిమి కొట్టి గొర్రెపిల్లను కాపాడాయి. ఈ కథలో నీతి ఏంటంటే, ఆపద సమయంలో మనం ఎంత బలహీనంగా ఉన్నా మన తెలివితేటలతో మనల్ని మనం కాపాడుకోవచ్చు. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.